మహిళల కోసం ఏర్పాటు చేసిన పింక్ టాయిలెట్స్ మహిళలు వినియోగించుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య మహిళలకు పిలుపునిచ్చారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం సందర్భంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన పింక్ టాయిలెట్స్ ను శ్రీనివాసం వద్దనున్న మరుగుదొడ్లను మంగళవారం కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ నారపురెడ్డి మౌర్య మీడియాతో మాట్లాడుతూ నగరంలో మహిళల కోసం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ప్రత్యేకంగా పింక్ టాయిలెట్ ఏర్పాటు చేశామని అన్నారు. అయితే మహిళలు ఈ పింక్ టాయిలెట్ను సరిగ్గా వినియోగించుకోవడం లేదని తెలిపారు. ఇందులో మరుగుదొడ్లతో పాటు పిల్లలకు పాలు ఇచ్చేందుకు ప్రత్యేకంగా గది ఏర్పాటు చేశామని, మహిళలు ఉచితంగా వినియోగించుకోవచ్చునని అన్నారు. నగరంలో కూడా పలుచోట్ల నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరుగుదొడ్లు ఏర్పాటు చేశామని, అందులో వినియోగించుకోలేని వాటిని తొలగిస్తామని అన్నారు. ప్రజలకు అవసరమైన చోట ఏర్పాటు చేసేలా ఇంజనీరింగ్ అధికారులకు సూచనలు చేశామని తెలిపారు. ఆయా ప్రాంతాలలో ప్రజల అవసరాలను బట్టి మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తామని అన్నారు. ముఖ్యంగా మహిళలు, పిల్లలు ఎక్కడంటే అక్కడ వెళ్లలేరు కాబట్టి వారి కోసం ప్రత్యేకంగా మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తామని, వాటిని వినియోగించుకోవాలని అన్నారు. నగరంలో ఉన్న అన్ని మరుగుదొడ్లు శుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh Reddy, sanitary supervisor Sumathi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ టాయిలెట్ డే సందర్భంగా మనము ఈ పింక్ టాయిలెట్ అనేది మనకి కార్పొరేషన్ పరిధిలో ఒకటి కన్స్ట్రక్ట్ చేసాము లాస్ట్ ఇయర్ వాటర్ ప్లస్ కింద. అది చాలామందికి ఇంకా ఆడవాళ్ళకి అవగాహన లేకపోవడము, ఇంకా ఫ్లోటింగ్ అనేది తక్కువ ఉంది అక్కడ. సో అక్కడ బోర్డ్స్ కూడా పెట్టేసి అవగాహన పెంచుతాము. పింక్ టాయిలెట్ అది కూడా ఉచితంగా ఓన్లీ ఆడవాళ్ళకి అండ్ ఆల్సో చేంజింగ్ రూమ్, పిల్లలకి చేంజింగ్ కోసం పెట్టడం జరిగింది. అది అందరు వాడు వాడుకోవాలి. అలాగే మిగతా ఏవైతే టాయిలెట్స్ అండ్ యూరినల్స్ ఉన్నాయో వాటిని కొన్ని డిఫంక్ట్ అయి ఉన్నాయి మన సిటీలో. సో అవి ఐడెంటిఫై చేసేసి అవి రిమూవ్ చేస్తాము. ఆపరేషనల్ పెడితే ఈ ప్లేసెస్లో వాడుకుంటారనేవి కూడా ఇంజనీరింగ్ వాళ్ళకి చెప్పాము, ఐడెంటిఫై చేసేసి ఆపరేషన్లో తీసుకురావాలనేసి. ఎందుకంటే ఇక్కడ ఫ్లోటింగ్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి, యాత్రికులు ఎక్కువ వస్తుంటారు కాబట్టి చాలా తక్కువ ధరతోనే మనం టాయిలెట్స్ రన్ చేసి వాళ్ళకి క్లీన్గా పెడితేనే యూస్ చేసుకోగలుగుతారు. అదర్వైజ్ ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, పిల్లలకి ఎక్కడంటే అక్కడ వెళ్ళలేరు కాబట్టి అందుకు ఈ టాయిలెట్స్ పైన ఫోకస్ చేసి ఏవైతే మనకి ఇంకా ట్వంటీ నైన్ టాయిలెట్స్ అండ్ ఉన్నాయో వాటిని కూడా క్లీన్లీనెస్గా క్లీన్గా మెయింటైన్ చేయడానికి ప్రయత్నిస్తాం.